హలో అండి, అందరికీ నమస్కారం. voice of harshini ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం మొగలి పువ్వు పూజలలో ఎందుకు నిషిద్ధమో తెలుసుకుందాం. దాదాపు మన హిందువులంతా ప్రతిరోజు పూజలు చేస్తూ ఉంటారు. ఉదయం సాయంత్రం దేవుడికి పూలు సమర్పించి దీపారాధన చేస్తూ ఉంటారు కదండి, ఆ భగవంతుడిని స్మరిస్తూ ఉంటారు. అయితే మనకు తెలిసినంతవరకు దేవుని పూజల్లో చాలా రకాల పూలను ఉపయోగిస్తుంటాం. కానీ పుష్పాలలో ఒకటైన మొగలి పువ్వును మాత్రం ఆ భగవంతుడి ఏ పూజలోనూ వాడరు. ఎందుకలా వాడరు అనుకుంటున్నారు? ఇప్పుడు విందాం. మన పురాణాల ప్రకారం ఒకనాడు బ్రహ్మదేవుడు శ్రీ మహావిష్ణువు ఇద్దరూ కూడా నేను గొప్ప అంటే నేను గొప్ప అని వాదించుకున్నారట. అయితే ఈ విషయం తెలుసుకున్న పరమశివుడు వారిద్దరి కళ్ళు తెరిపించాలనే ఉద్దేశంతో వారి మధ్య లింగ రూపంలో పుట్టారట. నా శిరస్సు ఎక్కడుందో వెతికి తీసుకురమ్మని బ్రహ్మదేవుడికి చెప్పారు. అదేవిధంగా విష్ణుమూర్తికి కూడా తన కాళ్లను వెతికి తీసుకురమ్మన్నారు. అయితే శివుడి ఆజ్ఞ మేరకు బ్రహ్మ విష్ణువులు ఇద్దరూ కూడా ముల్లోకాల్లో అంతా వెతికారు. ఎంత వెతికినా వారికి శివుడి పాదాలు కానీ తల కానీ దొరకలేదు. ఇంకా చేసేదేం లేక శివుడి వద్దకు వచ్చి ఇదే విషయాన్ని వివరించారు విష్ణుమూర్తి. కానీ బ్రహ్మదేవుడు మాత్రం ఎలాగైనా సరే గెలవాలి అన్న ఉద్దేశంతో తన వెంట ఒక ఆవును ఒక మొగలి పువ్వును తీసుకొచ్చారట. లింగం తల చూశానని మొగలి పువ్వుతో అబద్ధపు సాక్ష్యం చెప్పించారు. బ్రహ్మ ప్రలోభాలకు లోనైన మొగలి పువ్వు తనేం చెప్పింది? నేను లింగం తల చూశాను అని అబద్ధపు సాక్ష్యం చెప్పింది. అదేవిధంగా కామధేనువును అడగగా అది తన తోకను అడ్డంగా ఊపుతూ అబద్ధమని అసలు విషయాన్ని బయటపెట్టేసింది. అయితే తాను ఓడిపోవడం ఇష్టం లేక మొగలి పువ్వుతో కలిసి అబద్ధం చెప్పించానని బ్రహ్మదేవుడు చెప్తారు. మొగలి పువ్వు అలా అబద్ధపు సాక్ష్యం చెప్పినందున శ్రీ మహావిష్ణువు శపించాడు. ఇప్పటి నుంచి నిన్ను ఏ పూజకు పనికిరావంటూ శాపం పెట్టాడు. అదేవిధంగా నీవు కామధేనువు తన తోకతో సత్యం చెప్పింది కాబట్టి కామధేనువు వెనుక భాగం పూజార్హమగుగాక అని వరమిస్తారట. అప్పటి నుంచి మొగలి పువ్వుని ఎటువంటి పూజల్లో ఉపయోగించరు. విన్నాం కదండి, తెలుసుకున్నాం కదా. ఈ ఇది గనక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి.